వరద బాధితులకు పోలీసు శాఖ ఎల్లవేళలా అండగా ఉంటుందని, ప్రజలెవరూ అధైర్యపడొద్దని డీజీపీ ద్వారకా తిరుమలరావు అన్నారు. పోలీసు, ఆర్టీసీ తరపున ప్రజలకు నిరంతరం సేవలందిస్తూ అండగా ఉంటామన్నారు. ప్రజలు ఏ కష్టమొచ్చినా ఒకటి ఒకటి రెండు, ఒకటి సున్నా సున్నా నంబర్లకు ఫోన్ చేస్తే వెంటనే స్పందించి సత్వరమే సహాయం అందిస్తామన్నారు. విద్యాధరపురంలో డ్రైనేజీ నీటిలో ఇప్పటికీ మునిగిన ఆర్టీసీ కార్యాలయాలు, వర్క్షాప్లను ద్వారకా తిరుమలరావు పరిశీలించారు. విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్లేందుకు ప్రజల కోసం ఉచితంగా బస్సులు నడుపుతున్నట్లు చెప్పారు.
పోలీస్ శాఖ తరఫున అయితేనేమి, ఆర్టీసీ తరఫున ప్రజలకు చెప్పేది అంటే ఈ రెండు శాఖలు మీకు ఇప్పుడు అండగా ఉంటాయి. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు బస్సులు కొన్ని ఫ్రీ సర్వీస్ కూడా నడుపుతా ఉన్నాం. ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే సిటీలో వెళ్ళడానికి ప్రత్యేకంగా దానికి బ్యానర్ పెట్టి మరి ఆ ఫ్లెక్సీలు పెట్టి తీసుకెళ్తా ఉన్నాం. ఇది ఉచిత సర్వీసు, దీన్ని వాడుకోవడం అని చెప్పేసి బయట జిల్లాల నుంచి కూడా చాలా మంది తీసుకొచ్చాం మేము. ముఖ్యంగా ఏంటంటే స్పెషలైజ్ ఫోర్స్ తీసుకొచ్చాం. ఎందుకంటే గ్రేహౌండ్స్, ఆక్టోపస్, ఏపీఎస్పీ, ఎస్డీఆర్ఎఫ్ అంటే కొంచెం మామూలు సివిల్ ఫోర్స్ కన్నా కొంచెం ఎక్స్ట్రా పనిచేయడానికి విల్లింగ్గా ఉంటారు. అదేవిధంగా విజయవాడలో ఉన్న ఫోర్స్ అంతా వాడుతూ ఉన్నాం. ఎవరైతే తొమ్మిది రోజులు అయిపోయింది కాబట్టి కొంచెం అలసిపోయారు అనుకుంటున్నాం, వాళ్ళకి సబ్స్టిట్యూట్ పెట్టి చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఇంకా కొద్ది రోజులు నడిచేట్టు కనిపిస్తుంది. ఎవరైతే బాగా నీళ్ళలో బాగా తిరిగి వరద ప్రాంతాలు తిరిగి వాళ్ళని తీసి మళ్ళీ ఫ్రెష్ వాళ్ళని ఇండక్ట్ చేయాలని చెప్పి అనుకుంటున్నాం. బయట జిల్లాల నుంచి కూడాను ఫోర్స్ అయితేనేమి ఆఫీసర్స్ కూడా వచ్చారు. అందరినీ వాడుకొని మా మొత్తం మీద మా శాఖ తరఫున మంచి సేవలు అందించాలని, సేవలు అందించే అవకాశం కూడా మాకు వచ్చిందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం.